పవన్ కళ్యాణ్ ఏ ఆశయంతో పార్టీ పెట్టారో ఏ ఆశతో పార్టీ పెట్టారో తెలియడం లేదని అన్నారు మంత్రి వేణుగోపాలకృష్ణ బీజేపీతో పొత్తు అంటూ టీడీపీతో కలిసి తిరుగుతున్నారని సెటర్ వేశారు చంద్రబాబు అత్యాశ వల్ల రాష్ట్ర ప్రజలు చాలా నష్టపోయారని అన్నారు వేణుగోపాల కృష్ణ కోసం పెడితే లాక్కున్నటువంటి చంద్రబాబు అత్యాశతో ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయాలు ఒకటి కాదు రెండు కాదు వందలు ఒకటి కాదు రెండు కాదు వందలు అబద్ధమే లక్ష్యంగా ఎజెండాగా పెట్టుకుని ప్రజలను మోసగించడమే నా జీవితం అనుకునేటువంటి తత్వం కలిగినటువంటి నాయకుడి వల్ల ఈ రాష్ట్ర ప్రజలు అంత నష్టపోయారు అన్నగారి లెగసీని కొనసాగించడానికి వచ్చాడా లేదా ఆయనకి ఆశతో పార్టీ పెట్టాడా లేక లేకుండా అయితే ఇది కనపడాల పార్టీ రెండు వేల పన్నెండులో పెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేశారు చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేశారు చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారు చంద్రబాబు నాయుడు చెప్పిన రైతు రుణమాఫీ జరగలేదు ఆయన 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 ఏ ఆశయం ఉన్నాడంటే ప్రశ్నిస్తాను అని ఒక ఆశయం ఉన్నాడు ప్రజలు ఆయన్ని ప్రశ్నించాలి అని నేను అడుగుతున్నాను ఆశయం కోసం ఎన్టీ రామారావు గారి పార్టీ పెడితే